అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ తొమ్మిదవ భాగం. రచయిత మోక్ష గారు. మధు తల అడ్డంగా ఊపుతూ, నో మన్ను, ఇది ప్రేమ కాదే, దీన్నే ఇంగ్లీష్లో పొసెసివ్నెస్ అంటారు అని అంది. ఏడ్చావులే, అయినా ఏమైంది నీకు? స్టార్టింగ్ నేను ఆ నందుగాని తిడుతూ ఉంటే నువ్వు వంతపాడేదానివి, అలాంటిది ఇప్పుడు ఏంటి ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థిని పొగిడే కార్యకర్తలా తయారయ్యావు అని అంది మానస. లేదే, మొదట్లో అతన్ని చూడగానే పెద్ద రోమియో అని అనిపించింది నాకు. కానీ మన్ను, నువ్వు ఒకటి అబ్జర్వ్ చేశావా? మన ముగ్గురులో యావరేజ్ అమ్మాయివి నువ్వు, తను అయినా తను మా గురించి పట్టించుకోకుండా నీకోసమే పరితపిస్తున్నాడు చూడు, అప్పుడే అర్థమైంది అతనిది ట్రూ లవ్ అని అంది మధు. వాడి లవ్ గురించేమో కానీ అని మానస మధు జబ్బపై గిల్లి, ఏమన్నావే, మన ముగ్గురులో నేను యావరేజ్ అమ్మాయినా అని అడిగింది. నిజమే కదా అంది మధు అంత నొప్పిని భరిస్తూ. శాడిస్ట్ దానా అని మధుని వదిలి వెనక్కి తిరిగి నందు వైపు చూసింది. తననే కన్నార్పకుండా చూస్తున్న నందుని చూసి వీడొకడు నాకు బాడీగార్డ్లా అని అంటూ విసుక్కొని నందుకి కనిపించకుండా ఇంకో మూలకి వెళ్ళి కూర్చుంది మానస. మానస వెళ్ళిన తర్వాత మధుని మానస ఎక్కడైతే గిచ్చిందో స్నిగ్ధ కూడా మధుని అక్కడే గిచ్చి, మధు ఎందుకే నువ్వు దాని బ్రెయిన్ని అలా మ్యానిపులేట్ చేస్తున్నావు? ఇప్పుడు నీ మాటలు నమ్మి అది నిజంగానే నందుని ప్రేమిస్తే అని అడిగింది స్నిగ్ధ. నేను మన్ను బ్రెయిన్ని మ్యానిపులేట్ చేయట్లేదు, నిజం చెప్తున్నా, దానికి నందు మంచోడని అంది మధు. ఆహా, మరి అంత మంచోడైనప్పుడు రిషి అని అడిగినప్పుడు నువ్వు నందుని ఎందుకు పెళ్లి చేసుకోనని చెప్పావు అంది స్నిగ్ధ. ఎందుకు అంటే దానికైతే రీజన్ లేకపోలేదులే అని అంది తలంచుకొని సిగ్గుపడింది మధు. అంటే నువ్వెవరినైనా అని స్నిగ్ధ ఏదో అడుగుతూ ఉంటే సరే సర్లే ఇప్పుడు అదంతా ఎందుకు కానీ let me enjoy this, అసలే my first experience in pub అంటూ కళ్ళు చెమర్చేలా ఆ పబ్ అంతా చూసింది మధు. ఛీ, నా జాతకం అలా ఏడ్చుంటుంది. ఈ రోజు అంతా నా కర్మ. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశాను, ఇంకెవరి మొహం, నా మొహమే అయి ఉంటుంది. అక్కడ వాడు, ఇక్కడ వీడు రుసరుసలాడుతూ మధు దగ్గరికి వచ్చింది మానస. వాడంటే నందు ఓకే, మరి వీడెవరే, ఎవరి మీద నువ్వు ఇలా కారాలు మిరియాలు నూరుతున్నావు, ఘాటు కూడా ఎక్కువగా ఉంది అని అడిగింది మానసని మధు. అదిగో అక్కడ కూర్చున్నాడు చూడు, వాడెవడో వచ్చి నా దగ్గర, ఛీ వాడి గురించి చెప్తేనే నాకు ఒళ్ళంతా కూడా కంపరం వస్తోంది, వదిలేయ్ అంది మానస. ఇంతలో ఆ పక్కనే ఉన్న పెద్ద భూకంపం వచ్చిన సాంగ్ అదేంటో అని అటు చూసేసరికి నందు కోపంగా ఒక మనిషిని నేల మీద పడేసి వాడితో శివతాండవం ఆడుతున్నాడు. ఈ మగాళ్ళంతా ఇంతేనేమో, నేను ఎక్కడ కూర్చుంటే ఒక ఇడియట్ వచ్చి మానస పళ్ళు కొరుకుతూ వదిలేవే, తలుచుకుంటేనే కంపరం వచ్చేస్తోంది. ఆ మాట పూర్తి చేసేలోపే డిటిఎస్ రేంజ్ సౌండ్ ఒకటి వినిపించింది. ఆ సౌండ్కి అంతా చెవులు గట్టిగా మూసుకొని ఏమైందా అని చూశారు మానస మధు వాళ్ళతో సహా. వాళ్ళు అటు చూసేసరికి నందు ఒక మనిషిని నేల కనిపించి వాడి పీక మీద కాలేసి వాడితో శివతాండవం ఆడుతున్నాడు. అది చూసి మానస నోరెళ్ళబెట్టి మధు వైపు చూసింది. మానస చూపుల్లో అర్థం మధు ఇట్టే గ్రహించేసి, అంటే నీతో ఇందాక మిస్బిహేవ్ చేసింది అని నందు కాలు కింద సిగరెట్ పీకలా నలిగిపోతున్న ఆ మనిషిని చూపించి అడిగింది. స్ప్రింగ్లా తల నిలువుగా ఊపింది మానస. నందు ఆ కింద పడే మనిషి కాలర్ పట్టుకుని పైకి లేపి వాడి దవడలు ఎడాపెడా వాయించేసి లాస్ట్ పంచ్ కింద మొహం మీద ఒక గుద్దు గుద్దాడు. ఆ అప్పటికే వాడు తాగిన స్కాచ్ అంతా కూడా బల్లున బయటికి వచ్చేసింది. ఇదంతా ఆ పబ్లో ఉన్న వాళ్ళు చోద్యం చూసినట్టుగా చూస్తున్నారు కానీ ఎవరూ ఏ ప్రయత్నం చేయలేదు. ఇక్కడ నందు కూడా వాడిని కొట్టడం ఆపి ఫుల్ స్టాప్ పెట్టకుండా నాన్ స్టాప్గా వాడికి పంచులు ఇస్తూనే ఉన్నాడు. నందు వాడికి ఊపిరి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కొట్టడం చూసి వాడు ఎక్కడ చచ్చిపోతాడో అని భయం వేసి నందు దగ్గరికి వెళ్ళింది మానస. వెళ్ళడం అయితే వెళ్ళింది కానీ మంచి ఫ్లోలో ఉన్న నందుని ఎలా ఆపాలో తెలియలేదు మానసకి. ఆపకపోతే వాడు చచ్చేలా ఉన్నాడని మనసులో దేవుణ్ణి తలుచుకొని నందుని వెనక నుంచి తన చేతులతో చుట్టేసి నందు గారు ప్లీజ్ వదిలేయండి అని బ్రతిమాలింది. అప్పటికీ నందు వాడిని వదలకుండా ఇంకా కొడుతూనే ఉన్నాడు. నందు గారు ప్లీజ్ మీకు దండం పెడతాను వదిలేయండి, వాడు చచ్చిపోతాడు అని మానస అనేసరికి నందు చేతిలో ఉన్న మనిషిని కిందున్న ఫ్లోర్ పగిలిపోయేంత ఫోర్సులో కిందకు వదిలేశాడు నందు. మానస అలా అందరి ముందు నందుని హక్ చేసుకోవడం చూసి స్నిగ్ధ మధు వైపు చూసి నా డౌట్ నిజమయ్యేలా ఉందే అని అంది. దానికి మధు చిన్నగా నవ్వి ఊరుకుంది. క్లాస్ రూమ్లో పక్కోడి పెన్ దొంగతనం చేస్తూ టీచర్కి దొరికిపోయిన పిల్లాడిలాగా చూస్తూ ఉన్న మానసని చూసి చేసిన నిర్వాకం సరిపోలేదా అని అడిగాడు నందు. మానస తల అడ్డంగా ఊపి అక్కడి నుంచి బయటికి వచ్చేసింది. మానస వచ్చిన తర్వాత నందు కూడా ఆ వెంటనే మధు స్నిగ్ధ కూడా వచ్చేశారు. బయటికి వచ్చిన తర్వాత మానస నందు వైపు తిరిగి మీకు అసలు సెన్స్ ఉందా? వాడిని అలా కొట్టేస్తారా? వాడికి ఏదైనా అయ్యి ఆ కేసు మీ మీదకి వస్తే అని నందుని దబాయించింది మానస. వెళ్తే గిళ్తే నందు జైలుకి వెళ్తాడు వాణ్ణి కొట్టినందుకు, మధ్యలో దీనికెందుకు అని మధుతో అంది స్నిగ్ధ. మరి ఇదే అదంటే అని అంది మధు. మానస అడుగుతుంటే మానసం తప్పించుకొని వెళ్తున్న నందుని ఆపి అడిగేది మిమ్మల్ని, సమాధానం చెప్పి వెళ్ళండి అని అంది. అంతే నందు మానసను చాచిపెట్టి కొట్టి ఇంకోసారి పార్టీలు పబ్బులు అని తిరిగితే కాలు విరిచేస్తాను అని మానస చెయ్యి లాక్కు వెళ్ళి కారులో పడేసి తను కూర్చుంటూ మధు స్నిగ్ధల వైపు చూసి ఏ మీకు బొట్టు గాజులు పెట్టి మరీ చెప్పాలా అన్నాడు. నందు అలా అనడం ఆలస్యం వాళ్ళిద్దరూ కూడా కారులో చెరొక వైపు వచ్చి కారులో కూర్చున్నారు. నందు కార్ స్టార్ట్ చేసిన కాసేపటికి మధు ముందుకు వంగి ఏడుస్తున్న మానస వైపు చూసి మానస ఏడుస్తోందని సైగ చేసి చెప్పింది. వీళ్ళ సైగలు నందు మిర్రర్ నుంచి చూసి తను కూడా మానస వైపు చూశాడు. మానస కళ్ళ నుంచి గోదావరి కృష్ణా నదులు వరదలా పొంగుకొస్తున్నాయి. ఆ కన్నీరు చూడగానే నందు చలించిపోయి ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతూనే ఇంకో చేతిని మానస చుట్టూ వేశాడు. నందు చేతిని పక్కకు తీసేసింది మానస. నందు మానస మీద మళ్ళీ చేయి వేస్తుంటే నందు గారు మీరు మానస మీద ఉన్న దృష్టిని కొంచెం డ్రైవింగ్ మీద పెట్టండి, మా ఇంట్లో మా డాడీస్ అందరికీ మేము ఒకగానొక్క స్వీట్ డాటర్స్ అంది మధు. ఆ మాటలకి నందు చిన్నగా నవ్వి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఇల్లు వచ్చినా కూడా దిగకుండా కారులో కూర్చుని నడుస్తున్న మానసను చూసి మానస ఇల్లు వచ్చిందని చెప్పాడు. దాంతో డోర్ తీసుకుని కింద దిగింది మానస. మానస దిగగానే నందు కూడా కిందకి దిగి మానసని ఆపి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయొద్దన్నాడు. మానస నందు ఛాతి మీద రెండు చేతులు వేసి అతన్ని వెనక్కి నెట్టి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళిపోయింది మానస. గేట్ తీస్తుండగా నందు మధు వాళ్ళతో, మధు చాలా టైం అయింది, మిమ్మల్ని హాస్టల్లో రానివ్వరు, ఈ నైట్కి మీరు కూడా ఇక్కడే ఉండండి అన్నాడు. అది విని మానస గేట్ వేయకుండానే లోపలికి వేయకుండానే వెళ్ళిపోయింది. మానస వెళ్ళిన తర్వాత మధు స్నిగ్ధ కూడా కార్ దిగి నందుకి టాటా బై బై చెప్పేసి ఇంట్లోకి వచ్చేశారు. చిన్నప్పటి నుంచి మా డాడీ కూడా ఏనాడు నన్ను ఇంత దెబ్బ వేసింది లేదు, అలాంటిది ఎవడేవాడు నన్ను కొట్టడానికి ఉక్రోషంగా అంది మానస. అదేంటే సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు నువ్వు డైలీ లంచ్ బాక్స్ని వదిలేసి వస్తున్నావని మీ డాడీ నీ చేత గోడ కుర్చీ వేయించాడు కదా, మర్చిపోయావా అని అంది మధు. అది గోడ కుర్చీ వేయించాడు కానీ కొట్టలేదు కదే అని అంది మానస. అది విని మధు స్నిగ్ధ పడి పడి నవ్వుకున్నారు. ఇంతలో పాము బుస్ బుస్ అన్నట్టు ఇస్సింగ్ సౌండ్స్ వచ్చేసరికి ఇద్దరు మానస వైపు చూశారు. తమ వైపే కోపంగా చూస్తున్న మానసని చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుని, నీకేదైనా అవుతుందని కోపంతోనే కొట్టుంటాడు మన్ను, లీవ్ it అని అంది. నా కోసం కేర్ చేయడానికి, నా బాగోగులు పట్టించుకోవడానికి వాడెవడు? ఈసారి నా జోలికి వస్తే వాడంతు చూస్తాను అని పళ్ళు పటపట కొరికింది మానస. ఇవన్నీ ఉత్త కబుర్లే, వాడి దగ్గరికి రాగానే మంచు ముక్కలా కరిగిపోతావు, నీ గురించి నాకు తెలియదా ఏంటి? ఈ నంగనచ్చి కబుర్లు నందుబాబు దగ్గర చెప్పుకో అని స్నిగ్ధ మధు ఇద్దరు ఒకేసారి అన్నారు. మానస వాళ్ళిద్దరి మీదకి తలగడ విసిరి, అంత లేదు, వాడిని నేను నా షాడో కూడా టచ్ చేయనివ్వను, చూస్తూ ఉండండి అంది. నీ షాడోతో వాడేం చేసుకుంటాడు లేవే, అంతా నీతోనే చేసేస్తుంటే. ఇందాక నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసినప్పుడు కూడా నువ్వు వాడు ముద్దు పెట్టాక వెనక్కి నెట్టేశావు, కానీ ముద్దు పెడుతున్నప్పుడు తోయలేదు కదా అని అంది మధు. ఇంకా వాడి గురించి నో మోర్ డిస్కషన్స్, ఈ మానస అంటే ఏంటో ఆ నందుకి రేపటి నుంచి చూపిస్తాను అని అంటూ ముసుగుదాన్ని నిద్రపోయింది. దీన్నే మా ఊర్లో ఎస్కేపిజం అని అంటారు అని అన్న మధుని మానస తన లెఫ్ట్ లెగ్తో ఒక్కటి తన్నింది. ఆ తర్వాత పొద్దున్నే లేచి హాల్లోకి వచ్చిన గౌతమ్ కిచెన్ నుంచి తాలింపు ఘాటు వచ్చేసరికి దగ్గుతూ, శైలు ఆ ఎగ్జిస్ట్ ఫ్యాన్ అయినా ఆన్ చేయొచ్చు కదా, గట్రు ఇక్కడ దాకా వస్తుంది అన్నాడు గౌతమ్. ఒంటికి ఆ మాత్రం సెగ తగలకపోతే బుర్రకి బుద్ధి రాదులేండి అంటూ పొయ్యి మీద వేసిన తాలింపులో మిరపకాయలు తుంచి వేస్తూ అంది శైలు. ఈ ఘాటు నీ దగ్గర నుండి వస్తుంది, ఏంటి పొద్దు పొద్దున్న ఇంత కోపం అని అడిగాడు గౌతమ్. శైలు గౌతమ్ వైపుకు తిరిగి, రాత్రి మానస ఎక్కడికి వెళ్ళిందని అడిగింది. గౌతమ్ తల వంచేసుకొని, ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలిసిపోయింది కదా, మళ్ళీ ఈ ఎంక్వైరీలన్నీ ఎందుకు అని అన్నాడు. శైలు చేతిలో ఉన్న గరిటె గౌతమ్ కాలు దగ్గరికి విసిరి, పెళ్ళిడికి వచ్చిన పిల్ల పార్టీలకు వెళ్తాను అంటే కాలు విరగ్గొట్టకుండా మీరే స్వయంగా వెళ్ళి సాగనంపి వస్తారా? అసలు మీకు అన్నని చెప్పుకునే తిరుగుతారు, మీకు అసలు ఆ బాధ్యత అనేదే లేదా అని అంది శైలు. శైలు, మానస గురించి మనకు తెలుసు, తను తప్పు చేసే పిల్ల కాదు, అలాంటి దాన్ని కాళ్ళకి కళ్ళెం వేసి పెట్టడం తప్పు కదా అని అన్నాడు గౌతమ్. అలా అని అర్ధరాత్రుల వరకు ఆడపిల్లని అలా ఊరి మీద వదిలేసి వస్తారా అని రుసరుసలాడింది శైలు. శైలు, ఆడది అర్ధరాత్రి ఒంటరిగా తిరిగినప్పుడే మన దేశానికి స్వతంత్రం అని అన్నారు కదా, ఆయన కల నిజం అవడానికే నేను మానసని పర్మిషన్ ఇచ్చాను అని అన్నాడు గౌతమ్.
కాలేజీకి రెడీ అయ్యి కిందకు వచ్చిన మానస శైలు గౌతమ్ తన కోసం గొడవపడడం విని గిల్టీగా వచ్చి శైలు ముందు నిల్చొని రెండు చెవులు పట్టుకొని సారీ వదిన, అన్నయ్య వద్దు అంటున్నా నేనే వెళ్ళాను, నా గురించి అన్నయ్య నువ్వు గొడవ పడొద్దు అని ప్రాధేయపడింది. మన్ను, నీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంకోసారి ఇలా పార్టీలు అంటూ అర్ధరాత్రి వరకు ఇంటికి రాకుండా తిరిగావో కాలు విరగ్గొట్టి చేతిలో పెడతా జాగ్రత్త అని అంది శైలు. శైలు ఇస్తున్న వార్నింగ్ మెట్లపై నిల్చున్న మధు చూసి ఈ వార్నింగ్ టోన్ అచ్చు అలాగే ఉందేటి చెప్పమా అని తనలో తనే అనుకుంది. లేదు వదిన, రాత్రి వెళ్ళిన దానికి నాకు బాగా బుద్ధొచ్చింది, ఈ జన్మలో మళ్ళీ పబ్కి వెళ్తే ఒట్టు అంది మానస. శైలు మానస వైపు చూసి బుద్ధొచ్చిందా, ఏమైంది రాత్రి అని అడిగింది శైలు. రాత్రి జరిగిందంతా పూసగుచ్చినట్టు శైలుకు చెప్పింది. చెప్పిన దాంట్లో మానస తనని కామెంట్ చేసిన వాడి గురించి కంటే నందుకే ఎక్కువ నెగిటివ్ చేసి చెప్పింది మానస. నిన్ను కామెంట్ చేసిన వాడు తప్పు చేస్తే వాడిని కొట్టిన వాడిని విలన్ చేస్తావేంటి, వాడు నీకు తెలుసా అని అడిగింది శైలు. ఎవడు కామెంట్ చేసిన వాడా అని అడిగింది మానస. కాదు, వాడిని కొట్టినవాడు క్లారిటీ ఇచ్చింది శైలు. ఊహు, నాకు కొట్టించుకున్నవాడు తెలియదు, కొట్టినవాడు అస్సలు తెలియదు అవలీలగా అబద్ధం చెప్పేసింది మానస. శైలు మానస వైపు అనుమానంగా చూసి నిజంగానే అతనికి నువ్వు తెలియదా, ముక్కు మొహం తెలియని నీకోసం ఇంకొకటి రక్తం వచ్చేలా కొట్టాడా, నమ్మొచ్చా నీ మాట అని అడిగింది. అతనికి నేను తెలుసో లేదో కానీ నేనైతే అతన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం వదినా అని అంది మానస. అమ్మ మన్ను, సావిత్రి గారు కెమెరా ముందే యాక్టింగ్ చేసేవారు, నువ్వు కెమెరా లేకపోయినా ద్విపాత్రాభినయం చేసేస్తున్నావు కదే అని తనలో తనే అనుకుంది మధు. ష్యూరా, నీకు అతను నిజంగానే తెలియదా మళ్ళీ అడిగింది శైలు. లేదు వదినా, తెలియదు నాకు అని అంది మానస. శైలు తెలియదు కానీ చెప్తోంది కదా, ఎందుకంత గుచ్చుగుచ్చు అడుగుతున్నావు, నువ్వు మీ అన్నయ్యలాగా సిఐడి ఇన్వెస్టిగేషన్ అని విసుక్కున్నాడు గౌతమ్. గౌతమ్ అన్నయ్య అనడం విని అన్నయ్య అన్నయ్య అంటే అని మధు శైలుని తేరిపారా చూసి ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటుంది, ఇన్నాళ్ళ నుంచి నందుతో రాసుకుని పూసుకొని తిరుగుతుంది, అయినా ఈ తింగరదానికి విషయం తెలియలేదనుకుంటా అని మానస వైపు చూసి పిచ్చిది ఎప్పటికి డెవలప్ అవుతుందో ఏంటో అని జాలిగా చూసింది మానస వైపు. జాలిగా చూసింది మధు. చూడు మన్ను, ఈ రోజు నుంచి షార్ప్ ఏడు గంటలకి నువ్వు ఇంట్లో ఉండకపోతే మామయ్య గారికి చెప్పి నీకు పెళ్లి చేసేయమని చెప్తాను, మైండ్ it అని అంది శైలు. నువ్వు మరీ అంత భారీ డిసిషన్స్ తీసుకోవద్దు వదినా, నేను ఏడు గంటలకేం కర్మ, ఆరు గంటలకే వచ్చేస్తానంది మానస. కాలేజ్కి టైం అవుతోంది, పద బ్రేక్ఫాస్ట్ చేద్దు గాని అని మానసని పిలిచి మెట్ల మీద నక్కి నక్కి నిల్చున్న మధు స్నిగ్ధలను చూసి రండి మీరు అని వాళ్ళని పిలిచింది బ్రేక్ఫాస్ట్కి. మధు బ్రేక్ఫాస్ట్కి అయితే కూర్చుంది కానీ తన మైండ్ మాత్రం ఇక్కడ లేదు. ఈ శైలు వదినని చూస్తుంటే నాకు తనలో నందు కనిపిస్తున్నాడేంటి, కానీ నందు ఒక బినీని అని చెప్పాడు రిషి, కానీ తన చెల్లిని ముందు వెనక ఆస్తి పాస్తి ఏమీ లేని గౌతమ్కి ఇస్తాడా అని తనలో తనే ఆలోచించుకుంటూ వాటర్ గ్లాసులో ఇడ్లీ ముక్కని ముంచుతున్న మధుని స్ని తల మీద ఒకటి వేసి ఏం చేస్తున్నావే అని అడిగింది. దాంతో స్పృహలోకి వచ్చిన మధు తను చేస్తున్న పని చూసి నాలుక కరుచుకొని సాంబార్ అనుకున్నానే అంది స్నిగ్ధతో. ఏడ్చావులే త్వరగా తిను అని మధుని కసిరింది స్నిగ్ధ. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మానస బ్యాగ్ సర్దుకుంటూ అన్నయ్య ఈవినింగ్ నన్ను పిక్ చేసుకోవడానికి నువ్వేరా అని అంది గౌతమ్తో. శైలు మానస భుజంపై చేయి వేసి, మన్ను నా మీద కోపం వచ్చిందని అడిగింది. అయ్యో అదేం లేదు వదినా, పిల్లలు అల్లరి చేసినప్పుడు మమ్మీ తిడితే తన మీద కోపడతామా అని అడిగింది మానస. శైలు మానసని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని, గుడ్ గర్ల్, ఆడపిల్లలకి చిన్న చిన్న సరదాలు ఉండడంలో తప్పు లేదు, వాటికి ఒక హద్దు పద్దు ఉండాలి అని అంది. సరే వదిన, కాలేజ్కి వెళ్ళొస్తాను అని కార్ కిందకు తీస్తున్న గౌతమ్ దగ్గరికి వచ్చేసింది మానస. మను, శైలు వదిన వాళ్ళ అన్నయ్యని ఎప్పుడైనా చూసావా నువ్వు? క్లాస్లో లెక్చర్ జరుగుతుంటే బ్యాక్ బెంచ్లో కూర్చొని గుసగుసగా జ అడిగింది మధు. ఊహు చూడలేదు. ఏ ఇప్పుడు ఎందుకు దాని గురించి అడిగావు అని అంతే సైలెంట్గా అడిగింది మానస. ఊరికే అడిగాను. ఏం చేస్తుంటాడు మీ వదిన వాళ్ళ అన్నయ్య? ఇంకో ప్రశ్న సంధించింది మధు. ఏవో కంపెనీలున్నాయంట, గౌతమ్ అన్నయ్య తన కంపెనీలోనే వర్క్ చేస్తున్నాడంట అని కొంచెం గ్యాప్ ఇచ్చి, ఇవన్నీ ఇప్పుడు ఎందుకే అని అడిగింది మానస. ఇంతలో సైలెన్స్ ప్లీజ్ అన్న లెక్చరర్ అరుపుతో మధు మానస నోరు మూసేశారు. ఈవినింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత మానస ఫ్రూటీ జ్యూస్తో స్ట్రాలో వేసుకొని లాస్ట్ గుటుక పీల్చి ఆ కార్టూన్ని డస్ట్బిన్లో విసరడానికి తలెత్తి ముందుకు చూసేసరికి తన ఎదురుగా ఉన్న నందు దర్శనమిచ్చాడు. నందు తనకి అలా కనపడగానే డస్ట్బిన్లోకి వేద్దాం అనుకుంటున్న ఆ ఫ్రూటీ ప్యాకెట్ని కాస్త కోపంగా నందు మీదకి విసిరింది. నందు దాన్ని క్యాచ్ పట్టి, ఏంటి ఇంకా కోపం పోలేదా నా మీద అని అడిగాడు. You don't talk with me అని సీరియస్గా ఒక వార్నింగ్ ఇచ్చేసి తన దారిన తను వచ్చేస్తుంటే నందు మానస చేతిని పట్టుకుని, తప్పైపోయిందన్నా, నిన్నేదో కోపంలో కొట్టేశాను, నిన్ను సారీ అని రెండు చెవులు పట్టుకున్నాడు నందు. వదలమన్నానా? నందు నుంచి వదిలించుకొని మానస ముందుకు వచ్చేస్తుంటే నందు తన అడుగులకు అడ్డొచ్చి, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేనెవరిని సారీ కానీ thanks కానీ చెప్పలేదు, నీకు చెప్తుంటే ఎందుకే అంత టెక్కు దొబ్బుతున్నావు అన్నాడు. ఏయ్ ఎవరు నువ్వు, నాకేమవుతావు, ఏ హక్కుతో నిన్న రాత్రి నన్ను కొట్టావు? చూడు, ఇన్నాళ్ళు నీ కార్కి యాక్సిడెంట్ చేశాను కదా అని నువ్వు పెట్టిన టార్చర్ అంతా భరించాను, ఇప్పుడు నువ్వింకా నా జోలికొస్తే ఊరుకునేదే లేదు ఇంకా అని చాలా స్ట్రాంగ్గా చెప్పింది మానస. మానస మాట్లాడుతున్న మాటలు నందు గుండెల్లో గుణపాల్లా గుచ్చుకున్నాయి. అయినా నందు తగ్గకుండా, ఏంటే కాలబేరానికి వచ్చాను అని లోకు చేస్తున్నావా, ఎక్స్ట్రాలు చేస్తే అని నందు ఇంకా చెప్పబోతూ ఉంటే ఒక కారు వచ్చి మానసని నందుకి మధ్యలో ఆగింది. ఆ కార్ ఆగగానే మానస గర్వంగా నవ్వుకొని, ఇన్నాళ్ళు అన్నయ్యకి ఈ విషయం చెప్పక నేను చాలా తప్పు చేశాను, ఇప్పుడు చెప్పి ఈ నందు పీడని విరగడ చేసుకోవాలి అని అనుకుంటూ మనసులో గౌతమ్ కార్ డోర్ తీసుకుని బయటకు వచ్చి, మానస ఇక్కడున్నావేంటి, ఏదైనా సమస్య అని అడిగాడు. అవునన్నయ్య, నేను ఈ కాలేజీలో జాయిన్ అయినప్పటి నుంచి నాకొకడు తుమ్మ జిగురులా తగులుకుని ఏడిపిస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడన్నయ్య అంది మానస. గౌతమ్ కార్కి నందు అవతల ఉండడం వల్ల నందు గౌతమ్కి కనపడలేదు. మానస చెప్పింది విని, కాలేజ్ జాయిన్ అప్పటి నుంచి అంటున్నావు, ఇన్నాళ్ళు వాడి టార్చర్ భరించావా అని అడిగాడు గౌతమ్. నీకు అసలే కోపం ఎక్కువ కదా అన్నయ్య, నీకు ముందే చెప్తే ఎక్కడ నువ్వు ఆ మనిషితో గొడవ పడతావేమో అని చెప్పలేదు. కానీ ఈ రోజు కూడా అతని ఆగడాలకి అంతు లేకుండా పోయింది.
ఇప్పుడు కూడా నేను బయటికి వస్తుంటే నన్ను విసిగిస్తున్నాడు అన్నయ్య అని అంది మానస. ఎవడు ఎవడు వాడు చెప్పు, ఈ గౌతమ్ చెల్లిని ఏడిపించడానికి ఎన్ని గుండెలు వాడికి అని అడిగాడు గౌతమ్. అదిగో నీ వెనకే ఉన్నాడు చూడు అని గౌతమ్ వెనక్కి తిరిగి కళ్ళతో సైగ చేసింది మానస. గౌతమ్ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ నిల్చున్న నందుని చూడగానే గౌతమ్ హార్ట్ ఒక్కసారిగా లబ్డబ్ అనడం మానేసింది. తను అనుకుంటోంది జరగకూడదని మనసులో అనుకుని, రేయ్ నందు అని అన్నాడు నందుని గౌతమ్ అంత ప్రేమగా పిలవడంతో. ఈసారి షాక్ అవ్వడం మానసవంతైంది. ఆ షాక్లోనే అన్నయ్య నీకు ఇతను ముందే తెలుసా అని అడిగింది. మన్ను శైలు వాళ్ళ అన్నయ్య నందు ఇతనే అమ్మా అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పింది వినగానే మానసకి కాళ్ళ కింద భూమి కదిలింది. నందు మానసని గౌతమ్ని మార్చి మార్చి చూసి పొట్ట చెక్కలయ్యేలా గట్టిగా నవ్వేశాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న మధు, అమ్మయ్య నా డౌట్ క్లారిటీ అయింది, నా కడుపు ఉబ్బు ఇప్పటికి తగ్గింది అని మనసులో అనుకుంది మధు. నందు నవ్వు చూసి గౌతమ్ కొల్లు మండిపోయింది. నందు మానసని ఏమని ఏడిపిస్తున్నావురా అని అడిగాడు గౌతమ్. తనని అడుగు నవ్వాపుకుంటూ అన్నాడు నందు. మన్ను ఏమైంది, ఏం చేశాడు అని అడిగాడు గౌతమ్. తీగ లాగితే డొంక కదులుతుందని మానస భయపడి కాసేపు ఆలోచించి నా నా పానీపూరి తినేశాడన్నయ్యా అని అంది. అది విని మళ్ళీ గట్టిగా నవ్వేశాడు నందు. నందు తాపీగా నవ్వడం గౌతమ్ సహించలేక కోపంగా వెళ్ళి నందు షర్ట్ పట్టుకొని, నందు అడిగిన దానికి సమాధానం చెప్పరా అని అన్నాడు. గౌతమ్ ఒకసారి వెళ్ళి నందు షర్ట్ పట్టుకునేసరికి మానసకి దడొచ్చేసింది. తనే ప్రాణ స్నేహితుల మధ్య గొడవ వచ్చింది అని, అది తన వల్లే అని గిల్టీ ఫీల్ అయిపోయింది. గౌతమ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉందిలే, నేను నందు కార్ని ఆ రోజు యాక్సిడెంట్ చేయడం వల్లే ఇదంతా జరిగింది, ప్లీజ్ తనని వదిలే అంది మానస. యాక్సిడెంట్ అన్న మాట వినగానే గౌతమ్ మైండ్ ఒక్కసారిగా నెల రోజులు వెనక్కి రివైండ్ అయింది. అంటే నందు ప్రేమిస్తున్న అమ్మాయి. ఆ ఆలోచనకి గౌతమ్ అక్కడే బ్రేక్ వేసి మన్ను కారులో కూర్చో నువ్వు అన్నాడు. మానస వెళ్ళి కారులో కూర్చోగానే నందు మానస జోలికి మళ్ళీ రావద్దని నందుని వదిలి తను కూడా కారులోకి వచ్చేశాడు. గౌతమ్ మానసని కారులో కూర్చోమని చెప్పి నందు వైపు చూసి, మానస చదువుకోవడానికి ఇక్కడికి వచ్చింది, తనని డిస్టర్బ్ చేయకు అని చెప్పి కార్ని స్టార్ట్ చేశాడు గౌతమ్. కార్ స్టార్ట్ అయ్యి కొంచెం దూరం ముందుకి వెళ్ళిన తర్వాత మానస గౌతమ్ వైపు చూసి అన్నయ్య అని పిలిచింది. మానస, రాత్రి నేను పబ్లో అల్లరి చేసిన వాణ్ణి కొట్టింది నందునేనా? గేర్ మారుస్తూ అడిగాడు గౌతమ్. మానస ఏమీ మాట్లాడకుండా తల కింద కొంచేసుకుంది. నీ మౌనమే అర్థమవుతోంది మానస, కానీ ఎందుకు ఇంత జరుగుతున్నా కూడా నాతో ఒక్క విషయం కూడా చెప్పలేదు అంటే నన్ను ఇంకా పరాయివాణ్ణి అనుకున్నావా అని అన్నాడు గౌతమ్. ఆ మాటకి గొల్లుమంది మానస. తనలా ఏడ్చేసరికి గౌతమ్కి జాలేసి కార్ పక్క కాపి మానసని దగ్గర తీసుకొని, నువ్విలా తప్పు చేసిన దానిలాగా నా దగ్గర తలదించుకుని నిల్చుంటావని కాదు మన్ను నిన్ను అడుగుతోంది అని గౌతమ్ అంటుంటే, లేదన్నయ్య నేను తప్పు చేశాను, ఆ నందు నన్ను విసిగిస్తున్నాడన్న విషయం నీ దగ్గర దాచి నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ నందు గురించి నీకు ముందే చెప్పుండాల్సింది అంటూ గౌతమ్ గుండెలపై పడుకొని ఎక్కి ఎక్కి పడి ఏడ్చింది మానస.
గౌతమ్ మానస కళ్ళు తుడుస్తూ, అన్నీ తెలిసిన దానివి నా దగ్గర ఎందుకు నిజం దాచావు మరి అని మానసని సముదాయిస్తూ అడిగాడు. మానస ముక్కు ఎగపిలుస్తూ, నీకు చెప్తే నువ్వెక్కడ నందును కొడతావో అని భయం వేసే నీకు చెప్పలేదు. అయినా నందు కారు గుద్దినందుకే నందు నన్ను ఇలా ఇంత నేర్పించాడు. ఇందులో నా తప్పు కూడా ఉంది కదా, అందుకే నీకు చెప్పలేదు అని అంది మానస. అంటే నందు నిన్ను ఇదంతా తన కార్ని గుద్దినందుకు రివెంజ్ కిందనే చేశాడని అంటున్నావు అంతేనా అని అడిగాడు గౌతమ్. మానస అయోమయంగా గౌతమ్ వైపు చూసి అవును అందుకే కదా అని అడిగింది. మానస చెప్పింది వినగానే గౌతమ్ గుండెలో తీన్ మార్ స్టెప్స్ వేసేశాడు. కానీ ఆ ఆనందాన్ని బయటకి కనపడనివ్వకుండా అందుకే అందుకే అయి ఉంటుందిలే మానస, నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నీ జోలికి రావద్దని రాడులే, రేపు మళ్ళీ ఒకసారి ఆఫీస్లో కూడా చెప్తానులే, don't worry అన్నాడు. మానస చెంపతట్టి సరే అన్నయ్యా అని అంటూ మానస తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని ఫస్ట్ నందు దగ్గర అలా స్టార్ట్ చేసిందే నేను, సో అందుకే తను నన్ను ఏడిపించాడు. అండ్ ఆ లాలీపాప్ అది కూడా నన్ను ఏడిపించడానికే అంతే, అంతకంటే ఏం కాదని తనకి తను సర్ది చెప్పుకొని ఇది ఇంతే ఎలా చూడు స్వామి, ఇక్కడితో నాకు నందుతో ఫుల్ స్టాప్ పెట్టేయవు అని మనసులోనే దేవుడి వేడుకుంది మానస. బ్యాగ్ భుజాన వేసుకొని చెంగున తన రూమ్కి వెళ్తున్న మానసని గౌతమ్ పిలిచి తన చెంపపై చేయి వేసి జరిగిన దాని గురించి ఏమీ ఆలోచించకుండా కాసేపు రెస్ట్ తీసుకో అని అన్నాడు. అలాగే అన్నయ్య అని మానస తన రూమ్కి వెళ్ళిపోయింది. మానస వెళ్ళిన తర్వాత శైలు శైలు అని రెండు కేకలు వేశాడు. ఆ అరుపుల కిచెన్లో ఉన్న శైలు అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వచ్చి ఏంటి గౌతమ్ ఎందుకు ఆ కేకలు అని అడిగింది. ఎందుకు అరుస్తున్నానో మీ అన్నయ్య నీకు ఫోన్ చేసి చెప్పక చెప్పలేదా అని అడిగాడు. చెప్పాడని మీకు తెలుసు కదా, మళ్ళీ నన్ను అడుగుతున్నారే అని అంది శైలు. నా మీద నమ్మకంతో మానస వాళ్ళ నాన్నని అని అంటున్న గౌతమ్ మాటలకి శైలు అడ్డొస్తూ, ఆ గౌతమ్ మీ మీద నమ్మకంతోనే మామయ్య గారు మానసని ఇక్కడికి పంపించారు, అయితే ఇప్పుడు ఏంటి అని శైలు కూడా గొంతెత్తి మాట్లాడింది. శైలు స్టూపిడ్ లాగా మాట్లాడకు, నందు మానసని పెళ్లి చేసుకుంటే ఏమవుతుందో తెలుసా నీకు? నీకు మీ అన్నయ్యకి ఎంత చెప్పినా అనవసరం, మీకెప్పుడు మీ స్వార్థమే కావాలి చా అని తలకొట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. కాసేపటికి ఏమనిపించిందో ఏమో రూమ్ నుంచి బయటకొచ్చి శైలు కోసం చూశాడు. కానీ లివింగ్ రూమ్లో ఎక్కడా శైలు దాఖలాలు కనపడలేదు. మొగుడు తిట్టాడని పిచ్చి పిచ్చి పనులు చేసే క్యాండిడేట్ కానే కాదు, మరి ఎక్కడికి వెళ్ళింది? కొంపతీసి నేను తిట్టానని కోపం వచ్చి నందుగాడి దగ్గరికి కానీ వెళ్ళిందా? అది ఇంకా డేంజర్ అనుకుంటూ ఇంటి చుట్టూ వెతుకుతూ ఉంటే ఇంటి వెనుక బట్టలు దండం మీద వేస్తూ కనపడింది శైలు. ఇక్కడే ఉన్నావా అని ప్రశాంతంగా ఊపిరి తీసుకొని, శైలు ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నావు, పొద్దుటి నుంచి నీకు ఇవి ఆరేసే టైం కూడా దొరకలేదా నీకు అని అడిగాడు గౌతమ్. శైలు దగ్గర నుంచి సమాధానమే రాలేదు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, కొంచెం సేపైనా రెస్ట్ తీసుకోవా అంటూ శైలు చేతిలో ఉన్న తడి బట్టలను తీసుకొని గట్టిగా పిండి తీగపై ఆరేశాడు గౌతమ్. లే పొద్దున లేచిన దగ్గర నుండి పడుకునే వరకు కూడా ఏదో ఒకటి బీదేసుకుంటూనే ఉంటావు, ఎందుకే నువ్వు ఇంత పని చేస్తావు? చూ ఇప్పటికే మొహం మీద ముడతలు రావడం కూడా స్టార్ట్ అయిపోయాయి అంటూ పాకెట్లో కర్చీఫ్ తీసి శైలు మొహం తుడిచాడు గౌతమ్. గౌతమ్ అంత కష్టపడినా శైలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాంతో గౌతమ్ చిర్రెత్తుకొచ్చి శైలు చేతిలో ఉన్న క్లాత్ లాక్కొని, చెట్టంత మగాన్ని నేను ఇక్కడ మాట్లాడుతుంటే అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, ఇదేమైనా న్యాయమా నీకు అని డ్రామాటిక్గా అడిగాడు. శైలు గౌతమ్ వైపు ఎగాదిగా చూసి, మానసని నందుకి ఇచ్చి పెళ్లి చేయండి అని అంది. ఎక్స్పెక్ట్ చేశాను శైలు, నువ్వు అదే అడుగుతావని, అది తప్ప వేరే ఏదైనా మాట్లాడు అన్నాడు గౌతమ్. గౌతమ్ ఆ మాట అనడం ఆలస్యం, శైలు చేతిలో ప్లాస్టిక్ బకెట్ని కిందకు వదిలేసి, ఏం మాట్లాడనింకా, మీరిలా నా నోరు నొక్కేస్తుంటే అని రాగాలు తీస్తూ, నందు కన్నా మూడు నెలలు చిన్నోడు మీరు, మీకు పెళ్ళై సంవత్సరాలు కావస్తోంది, మీ పెళ్లి నందు అన్నీ దగ్గరుండి చూసుకున్నాడు, కనీసం ఆ విశ్వాసం కూడా లేదా మీకు? మీ వల్లే నందుకి ఇంకా పెళ్లి కాలేదని ముక్కు చేదుకుంది శైలు. శైలు టూ మచ్గా మాట్లాడకు, నేనేమైనా నందుని పెళ్లి చేసుకోవద్దని తన చేతులు పట్టుకొని ఆపానా ఏంటి అన్నాడు గౌతమ్. మీరేమో మీకు ఇష్టమైన అమ్మాయితో పెళ్లి జరిగిపోవాలి, అదే నందు విషయానికి వస్తే మాత్రం తన ఇష్టాన్ని చంపేసుకుని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా అని అంటూ గౌతమ్ని ప్రశ్నించింది శైలు. నేనా నేనా నిన్ను ఇష్టపడింది? నాకు నువ్వు వద్దు బాబోయ్ అని అంటున్నా కూడా నా నెత్తి నోరు నొక్కేసి మరీ నిన్ను నాకిచ్చి కట్టబెట్టేశాడు కదా మీ అన్నయ్య అన్నాడు గౌతమ్. అంటారు, అలాగే అంటారు, పెద్ద పురుషోత్తముడు అని ఏరికోరి పెళ్లి చేసుకున్నాను కదా, ఇలాగే దెప్పుతారు అని అంటూ కళ్ళొత్తుకుంది శైలు. శైలును చూసి గౌతమ్ ఏదో ఘనకార్యం చేసి నీరసం వచ్చిన వాళ్ళ వెనక్కి వాలిపోయి, అబ్బా రక్త కన్నీరు ఆపు శైలు, ఆ కన్నీటి వరదలో నేను కొట్టుకుపోయేలా ఉన్నాను అన్నాడు తల వేలతో ఒత్తుకుంటూ. శైలు కోపంగా గౌతమ్ షర్ట్ పట్టుకొని, గౌతమ్ I'm serious, మీ చెల్లిని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేస్తారా లేదా అని అడిగింది శైలు. అబ్బా ఏంటే నాకు ఈ టార్చర్, ఇంట్లో బొత్తిగా ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని శైలు చేతిని పట్టుకుని తన కళ్ళల్లోకి చూశాడు గౌతమ్. భయంకరంగా ఉన్న శైలు కళ్ళు చూడగానే గౌతమ్ చిన్నగా జర్కయ్యి, చూడు శైలు, మానస నాకు వరుసకు చెల్లైనా తన పెళ్లి విషయం తన పర్సనల్, తన మనసుకు నచ్చిన అబ్బాయితోనే మానస పెళ్లి అన్నాడు గౌతమ్. అమ్మా మంగళసూత్రానికి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో శైలు మంగళసూత్రం ఉన్న పళ్ళెం తీసుకుని గౌతమ్ దగ్గరికి వచ్చి, గౌతమ్ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదా అని పీటల మీదున్న నందుని మానసను చూస్తూ అంది శైలు. గౌతమ్ పళ్ళెంలోని అక్షింతల్ని తన చేతిలోకి తీసుకొని శైలు వైపు సీరియస్గా లుకౌట్ ఇచ్చాడు. ఏంటా చూపు గౌతమ్, అక్కడికి మేమేదో మీ చెల్లిని బలవంతంగా పెళ్లి చేస్తున్నట్టు, తనకిష్టమని చెప్తేనే కదా ఈ పెళ్లి, తప్పుకోండి ఇంకా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శైలు. నందు పంతులు గారి చేతిలో తాలిబొట్టు తీసుకుని మానస మెడలో మూడుముళ్ళు వేస్తుంటే మానస నందు పాదంపై పడిన నీటి బిందువుని చూసి మానస పక్కన కూర్చుంటూ, అంతా మనల్ని చూస్తున్నారు, ఆ కళ్ళు తుడుచుకో ముందు అని చిన్నగా మానసకి వినపడేలా చెప్పాడు. మానస నందు మాట విని అతని వైపు చూసింది. అందరూ చూస్తుండగానే నందు నాప్కిన్తో మానస మొహం తుడిచి కళ్ళు ఒత్తుతూ వినపడలేదని చెప్పింది సీరియస్ టోన్తో అడిగాడు. వెంటనే మానస నందు చేతిలో నాప్కిన్ తీసుకుని మొహం తుడుచుకుంటే నందు మానస చెవి దగ్గరకు వచ్చి, ఆ జిడ్డు మొహం తీసి కొంచెం నవ్వుతావా, ఫోటోలో చండాలంగా పడతావని గుసగుసగా నందు చెప్పేసరికి లేని నవ్వు మొహం మీద పులుముకుంది మానస. విషయం తెలియని మానస పేరెంట్స్ మాత్రం దూరం నుంచే మానస నందు అన్యోన్యతను చూసి చాలా సంబరపడిపోయారు. ప్రస్తుతం గౌతమ్ మానస ఇద్దరు వేరే వేరే రూమ్స్ నుంచి లేచి ఒకేసారి బయటకు వచ్చారు. ఎర్రగా ఉన్న మానస కళ్ళు చూసి.
కళ్ళేంటి అలా ఉన్నాయి, రాత్రంతా నిద్రపట్టలేదా అని అడిగాడు గౌతమ్ మానసని. కథ ఇంకా ఉంది. ప్రస్తుతం గతం కొంచెమే అయింది, మరి కాస్త రాను రాను స్టోరీలో భాగంగా మీకు వస్తూ ఉంటుంది. అసలు గౌతమ్కి నందుకి ఇచ్చి మానసని పెళ్లి చేయటానికి ఎందుకు ఇష్టం లేదు? మరి మానస ఇష్టపు లేకుండానే నందుని పెళ్లి చేసుకుందా? మరి ఏం చెప్పి నందు మానసని పెళ్లి చేసుకున్నాడు? మరి నందు మానసల మధ్య ఏం జరిగింది? ఎందుకు వాళ్ళిద్దరూ విడిపోయారు? నందు మానస తెలిసే తనను దూరం పెట్టాడా లేదా తనని తెలియక దూరం పెట్టాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.